ఒక మంచి మార్పు కోసం ప్రజలు ఏ విధంగా తీర్పిచ్చారో దాన్ని మనస్ఫూర్తిగా గౌరవించుకుంటూ నిజాయితీగా మంచి పరిపాలన అందించాలనే లక్ష్యంతో గౌరవ ముఖ్యమంత్రి గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు తీసుకున్న కొన్ని చర్యలు ఈ రాష్ట్ర ప్రజలకి మన భవిష్యత్తుకు ఉపయోగపడే విధంగా ముందుకెళ్తున్నాం. అందులో భాగంగా ఎన్నికలప్పుడు మేము చేసిన వాగ్దానాలు కానివ్వండి, క్షేత్రస్థాయిలో పర్యటించినప్పుడు అనేక సందర్భాల్లో మాకు వచ్చిన సమాచారం, వివిధ సంఘాల నుంచి మాకు తెలిపిన కొన్ని సమస్యలు, వీటన్నిటిపైన కూడా సమగ్రంగా లోతుగా అధ్యయనం చేసుకుని ప్రభుత్వంలో మేము ఖచ్చితంగా ఒక మంచి పరిపాలన అందించాలి, ప్రజలకి తద్వారా మేలు జరగాలనే ఒక ఏకైక లక్ష్యంతో ప్రతి అడుగు కూడా ముందుకేస్తా ఉన్నాం. ఆర్థికంగా ఈ ఐదు సంవత్సరాల్లో విధ్వంసం జరిగింది. రాష్ట్రంలో ఈరోజు ఎవరు ఊహించని పరిస్థితి రాష్ట్ర ప్రజలు కూడా ఎదుర్కొంటున్నారు. ప్రత్యేకంగా మా శాఖ గురించి నిన్న నేను చెప్పాను. ముప్పై ఆరు వేల మూడు వందల కోట్ల రూపాయలు అప్పులు చేసి ఐదు సంవత్సరాల్లో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఖాళీ చేసింది. ముప్పై ఆరు వేల మూడు వందల కోట్ల రూపాయలు అప్పు చేసి చివరికి పదహారు వందల కోట్ల రూపాయలు రైతు బకాయిలు అట్లానే వదిలేసి వెళ్ళిపోయారు. సో మీలో ఉన్న ఆవేదన మాకు అర్థమవుతుంది. ఎందుకంటే గతంలో ఇరవై ఒక్క రోజుల్లోనే పేమెంట్ చేయాలనే తపనతోటి మా శాఖ అధికారులు, యంత్రాంగం పనిచేసింది. చాలా వరకు మేము న్యాయం జరిగే విధంగా పనిచేసాం. ఇరవై ఒక్క రోజులు దాటితే మేము గర్వపడే విధంగా కాదు, మేము పొరపాటు చేసామనే భావన కలిగేటట్టు మా అధికారులందరూ కూడా దాని గురించి ఎప్పుడు కూడా అప్రమత్తం అవుతూనే ఉంటారు. వ్యవస్థలో కొన్ని మార్పులు తీసుకురావాలి. దాని టెక్నాలజీని వాడుతున్నాం. మీలాంటి పెద్దలందరి సహకారం ఎంతో అవసరం. దాన్ని మీరు ఖచ్చితంగా మీకు అందిన సమాచారం మాకు ఎట్లా ఉపయోగపడుతుందని భావించినా దయచేసి ఆ సమాచారం మాకు ఎప్పటికప్పుడు అందిస్తూ ఉండండి. ఎందుకంటే ఎన్జిఓ సంఘాలు, రైతు సంఘాలు, అదేవిధంగా కర్షకులు ఎవరైతే పాపం నిజాయితీగా పనిచేస్తున్నారో ఒక నమ్మకంతో యాజమాన్యం పైన ఆ స్థానంలోనే ఉండిపోయి ముప్పై నలభై సంవత్సరాల నుంచి కష్టపడి బిడ్డలు చదివించుకుని ఈరోజు వాళ్ళకి ఆరోగ్య సమస్యలు వచ్చినా ప్రభుత్వం ఏదో విధంగా ఆదుకుంటుందని ఎదురు చూస్తున్న ఆ వ్యవస్థని మార్పు తీసుకొచ్చేటట్టు ఖచ్చితంగా మా పౌర సరఫరా శాఖ నుంచి మీకు హామీ ఇస్తున్నాను. నిలబడతాం మీకోసం. మీకు మీ కుటుంబానికి ఆ గౌరవం, ఆ ధైర్యం దక్కేటట్టు ఏ కార్యక్రమం చేసినా కూడా మిమ్మల్ని స్టేక్ హోల్డర్స్గా భావించి మిమ్మల్ని మేము ఇన్వాల్వ్ చేసేటట్టు తప్పకుండా మేము చేస్తామని ముందుగా నేను మీ అందరికీ కూడా ఆ మాట ఇస్తున్నాను. మేము కోరుకునేది ఏంటంటే ధాన్యం కొనుగోలు విషయంలో రైతు ఎక్కడ కూడా నాకు అన్యాయం జరిగింది, నన్ను అవమానపరిచారనే భావన ఖచ్చితంగా కలగకూడదు. ఇన్ని వేల కోట్ల రూపాయలు ప్రతి సంవత్సరం ప్రతి సీజన్లో మేము ఖర్చు పెట్టి రైతులను ఆదుకుంటున్నప్పుడు ఆ భావన ఏ గ్రామంలో కూడా కలగకుండా చూసుకోవాల్సిన బాధ్యత అధికార యంత్రాంగం పైన ఉంటుంది, రైస్ మిల్లర్స్ పైన ఉంటుంది. వీళ్ళని సమన్వయపరుచుకునే బాధ్యత మా పైన ఉంటుంది. తప్పకుండా ధాన్యం ప్రొక్యూర్మెంట్ విషయంలో ఎక్కడ కూడా పొరపాటు జరగకుండా వచ్చే సీజన్ కల్లా శాఖలన్నీ కూడా అప్రమత్తమై ఎక్కడ కూడా పొరపాటు జరగకుండా మేము చూసుకుంటాం అని నేను మీకు హామీ ఇస్తున్నాను. రెండోది, ఈ పౌర సరఫరాల శాఖ చేసే ప్రధానమైన కార్యక్రమం పీడిఎస్ డిస్ట్రిబ్యూషన్. దీంట్లో కొన్ని లోపాలు ఉన్నాయి, ఆ లోపాలు సర్దిద్దుకుంటున్నాం. మాకున్న గోడౌన్స్ కానివ్వండి, ప్రైవేట్గా తీసుకున్న గోడౌన్స్లో కానివ్వండి, ఎక్కడ అవకతవకలు జరుగుతున్నాయో, ఏ విధంగా రవాణా జరుగుతుందో వీటన్నిటిపైన కూడా డెఫినెట్గా ప్రతి జిల్లాలో కూడా ఈ విధంగానే సమీక్షా సమావేశాలు ఏర్పాటు చేసుకుని మేము చేయాల్సిన కార్యక్రమంలో భాగంగా దాన్ని మెరుగుపరచడానికి మేము ఖచ్చితంగా కొన్ని కొన్ని చర్యలు తీసుకుంటాం. ఎందుకంటే ఇక్కడ ఒక మాఫియా ఏర్పడింది, వ్యవస్థీకృత మాఫియా. నేను నిన్న అన్నట్టు మామూలుగా లేదు ఇది. సామాన్యుడి పొట్టగొట్టి వీళ్ళు అద్భుతంగా పరిపాలించేస్తున్నామని చెప్పుకుని లక్షల మందికి అన్యాయం చేశారు. సుమారు ఐదు కోట్ల జనాభాలో ఈ రోజున పౌర సరఫరా శాఖ నాలుగు కోట్ల నలభై ఏడు లక్షల మందికి రేషన్ కార్డుల ద్వారా మేము సరుకులు అందిస్తున్నాం. అది చాలా బాధాకరమైన విషయం. నేను మరొక్కసారి ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాను మీ అందరి ద్వారా, ముప్పై తొమ్మిది రూపాయలు పర్ కిలో బియ్యం మేము మీకు సరఫరా మేము కొని మీకు ఇస్తుంటే రూపాయికి ఎనిమిది రూపాయలకి పది రూపాయలకి ఈ దళారులు వచ్చి ఈ మాఫియా ఏర్పాటు చేసి ఒక కార్టెల్గా వీరు ఏర్పడి కాకినాడ పోర్టుని అడ్డగా మార్చుకుని రాష్ట్ర వ్యాప్తంగా ఇక్కడ తీసుకొచ్చి ఇది ఒక భారీ దందాకి వీళ్ళు పాల్గొన్నారు. అది ఖచ్చితంగా మేము దాన్ని అడ్డుపడతాం, ఎవరిని కూడా వదలం దీంట్లో, దానికి మాత్రం అందరూ సిద్ధం అవ్వాల్సిందే. అందులో భాగంగా నిన్న కాకినాడ పోర్టు గురించి మనకు వచ్చిన సమాచారం, స్థానికంగా ఉన్న ఇక్కడ జరుగుతున్న వ్యాపారాల గురించి మాకు ఇన్ఫర్మేషన్ వచ్చినప్పుడు నేను ఉదయం నుంచి ఎండి గారి నేతృత్వంలో పది టీంలు ఏర్పాటు చేసి మేము కాకినాడ కాకినాడ పరిసరాల్లో రైడ్స్ చేయడం జరిగింది. అందులో సుమారు ఆరు గోడౌన్స్లో మాకు చాలా స్పష్టంగా పీడిఎస్ రైస్ దొరికింది. ఆ శాంపిల్స్ తీసుకుని వాళ్ళపైన చట్టపరంగా చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత ఉంది కాబట్టి మేము దాన్ని తప్పకుండా ఆ విధంగా ముందుకెళ్తాం. సుమారు ఏడు వేల ఆరు వందల పదిహేను మెట్రిక్ టన్నులు నిన్న సీజ్ చేశాం. ఏడు వేల ఆరు వందల పదిహేను మెట్రిక్ టన్నులు నిన్న సీజ్ చేశాం ఒక్క రోజులోనే.
ఈ రోజున మళ్ళీ ఉదయం నుంచి ప్రారంభించాం. ఒక మూడు చోట్ల మాకు స్పష్టంగా ఆధారాలు దొరుకుతున్నాయి. సో ఈ సమావేశం తర్వాత మరొకసారి ఫీల్డ్ ఇన్స్పెక్షన్కి నేను వెళ్తున్నాను. అక్కడ కూడా ఈ విధంగా వాళ్ళు అవకతవకలు పాల్పడితే ఖచ్చితంగా వాళ్ళని ఆ మెటీరియల్ అంతా సీజ్ చేసేసి, ఆ మిల్స్ క్లోజ్ చేసి వాళ్ళకి చట్టపరంగా మేము చర్యలు తీసుకుంటాం. ఎన్ని కోట్ల రూపాయలు ఈ విధంగా ప్రజాధనాన్ని సొంత లాభం కోసం, ఒక కుటుంబం కోసం ఉపయోగించుకున్నారో మీ అందరికీ బాగా తెలుసు. కాబట్టి ఆ ఆ మార్పు ప్రజలు కోరుకున్నారు. ఆ మార్పు మేము చేసి చూపిస్తాం. ఇందులో నిజాయితీగా ప్రతి ఒక్కరు పనిచేయాలి. అయితే నిన్న ఇవాళ కొన్ని అంశాలపైన నేను కలెక్టర్ గారితో, మా ఎండి గారితో కూడా నేను మాట్లాడి ఎన్ఫోర్స్మెంట్ మరింత బాగా జరగాలి. మన రెవెన్యూ అధికారులు ఖచ్చితంగా జేసీ లెవెల్లోనూ, ఆర్డీఓ లెవెల్లోనూ, మన తహసీల్దార్ లెవెల్లోనూ ఎప్పటికప్పుడు క్షేత్రస్థాయిలో ఏం జరుగుతుంది ఇక్కడ అనేది వాళ్ళు తెలుసుకుని వాళ్ళు స్వతహాగా వెళ్ళి వాస్తవాలు తెలుసుకుంటూ ఆ నాణ్యత, ఇటువంటి పొరపాట్లు జరుపుకోవాల్సిన బాధ్యత ఖచ్చితంగా ఉంది. కాకినాడ పోర్ట్ అంటేనే అందరు భయపడుతున్నారు ఈ రోజున. ఏ స్థాయికి వెళ్ళారంటే సొంత వెసల్ మెయింటైన్ చేసుకుంటున్నారు వాళ్ళు. అంటే ఎంత రైస్ ఇక్కడి నుంచి ఎక్స్పోర్ట్ అయిపోయిందో ఆఫ్రికా దేశాలకి మీకు అర్థం అవుతుంది. సొంత వెసల్ మెయింటైన్ చేసుకునే స్థాయికి వీళ్ళు ఎదిగారు. ఇతర దేశాల్లో వీళ్ళకి అకౌంట్స్ ఉన్నాయి, ఇతర రాష్ట్రాల నుంచి కూడా వీళ్ళు సరుకు తీసుకొస్తున్నారు. నేను నిన్న అన్న మాట కూడా వాస్తవం. అది ట్రక్ ఆపరేటర్లు ఎక్కడి నుంచి అక్కడ సరుకు ఏ విధంగా తీసుకొచ్చారో ఇతర జిల్లాల నుంచి వాళ్ళందరికీ బాగా తెలుసు. నిన్న స్థానిక పోలీస్ అధికారులు కూడా చెప్పాం, టోల్ గేట్ల దగ్గర సీసీటీవీ ఫుటేజ్ తీసుకుని ఈ గత పది రోజుల నుంచి, అంటే నా పర్యటన ఉందని తెలుసుకుని ఈ మూడు నాలుగు రోజుల నుంచి కూడా చాలా స్టాక్స్ లిఫ్ట్ చేసేసారు. సో వీళ్ళందరిపైన కూడా మేము ఆ సమాచారం తెప్పించుకుని తప్పకుండా మేము చర్యలు తీసుకుంటాం. ఎట్టి పరిస్థితుల్లో వదిలేది లేదు. ఇది చాలా పెద్ద కార్టెల్ ఏర్పడ్డారు కాబట్టి మా డిపార్ట్మెంట్ ఒక్కటే సరిపోదు కాబట్టి తప్పకుండా సమాచారం అంతా సేకరించి ఎవరైతే దీంట్లో పాల్గొన్నారో వాళ్ళ పేర్లు మీ అందరికీ నిన్న చెప్పాం. రా ఇవాళ కూడా నేను ఈ రెండు ఇన్స్పెక్షన్లు పూర్తయిన తర్వాత మీకు పూర్తి స్థాయిలో వివరాలు ఇస్తాను. వీళ్ళందరిపైన కూడా క్రిమినల్ యాక్షన్ తీసుకుంటాం, అందులో ఏమాత్రం కూడా హెసిటేట్ చేసేది లేదు. కేవలం ఒక సివిల్ సప్లైస్ డిపార్ట్మెంటే దీంట్లో లీగల్ మెట్రాలజీతో పాటు మేము చేస్తున్న ఈ కార్యక్రమానికి అదనంగా రాబోయే రోజుల్లో సమగ్రమైన రిపోర్ట్ తయారు చేసుకుని సిఐడిని కూడా దీంట్లో ఇన్వాల్వ్ చేసి, క్రిమినల్ ఇన్వెస్టిగేషన్ డిపార్ట్మెంట్ కూడా ఇన్వాల్వ్ చేసి రాష్ట్ర ప్రభుత్వం నుంచి తప్పకుండా దీనిపైన చర్యలు తీసుకుని బాధ్యులపైన ఎట్టి పరిస్థితుల్లో కూడా వాళ్ళని వదిలే విధంగా చర్యలు తీసుకుని, వదలకుండా చర్యలు తీసుకుని మా వంతు మేము ప్రభుత్వం నుంచి తప్పకుండా దీనికి సహకారం అందిస్తాం. నిన్న నిన్న దొరికిన ఈ పేర్లు చెప్పాల్సిన అవసరం ఉంది ఖచ్చితంగా. ఎందుకంటే మొదటిది లావాన్ ఇంటర్నేషనల్, రెండోది అయ్యప్ప ఎక్స్పోర్ట్స్ అంటున్నారు, అది బీబో వాళ్ళు టేక్ ఓవర్ చేసి నడిపిస్తున్నారు. మూడోది విశ్వప్రియ ఎక్స్పోర్ట్స్, నాలుగోది సరళ ఫుడ్స్, ఐదోది సార్టెక్స్ ఇండియా, ఇంకోటి, ఈ విఎస్ రాజు గోడౌన్స్లో మాకు మన ఏపీ సివిల్ సప్లైస్ కార్పొరేషన్ సంబంధించిన ఆధారాలు, అంటే ఈ స్టాక్కి సంబంధించిన స్లిప్స్ అన్ని కూడా అక్కడ ఉన్నాయి. సరుకు లేదు కానీ అక్కడ గోడౌన్లో మాకు దొరికినాయి కాబట్టి టాలీ చేసి చూస్తే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంబంధించిన సరుకుగా దాన్ని నిర్ధారించాం. కాబట్టి వాళ్ళపైన కూడా కేసులు పెట్టి ముందుకెళ్తున్నాం. సో ఈ ఆరు అంశాలు, ఆరుగురు పేర్లు నేను మీకు వివరించాను. వీళ్ళపైన సీరియస్ యాక్షన్ ఉంటుంది, ఏమాత్రం కూడా తగ్గే ప్రసక్తి లేదు. కొంతమంది చాలా పెద్దవాళ్ళు మాకు అన్ని విధాలుగా సపోర్ట్ ఉందని అనుకుంటున్నారు. I'm sorry, ఇన్ని రోజులు మీరు చేశారు, ఇప్పుడు మాత్రం జరగదు. ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటాం. ఇందులో భాగంగా దయచేసి మరొకసారి నూతనంగా ఎన్నుకోబడ్డ రైస్ మిల్లర్స్ అసోసియేషన్, మీ అసో మీ అసోసియేషన్ గురించి అందరికీ తెలుసు. మీరు జాగ్రత్తగా వ్యవహరించండి, గౌరవంగా వ్యవహరించండి. నేను మరొకసారి మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్న, రాష్ట్ర ప్రభుత్వం నుంచి రైతులకు అండగా నిలబడండి. మీరు ఖచ్చితంగా మీ వ్యాపారం మీరు చేసుకుంటూ ఆ గౌరవాన్ని సమాజంలో తీసుకొచ్చే విధంగా దయచేసి మీరు సహకరించండి. మిగతా అంశాలు మేము చూసుకుంటాం. Thank you so much. ఇంకొక ముఖ్యమైన అంశం ఈరోజు మీ అందరికీ ప్రకటించాలి. అదేంటంటే రాష్ట్రంలో ఉన్న నెలకొన్న ఆర్థిక పరిస్థితుల గురించి గత కేబినెట్ సమావేశంలో కూడా ముఖ్యమంత్రి గారు కొంతవరకు మా అందరికీ కూడా అర్థమయ్యే విధంగా చెప్పడం జరిగింది. వీటి గురించి సమగ్రమైన నివేదికలు వైట్ పేపర్ రూపంలో ప్రతి మూడు రోజులకు ఒకసారి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రిలీజ్ చేయబోతోంది. నిన్న ముఖ్యమంత్రి గారు పోలవరం గురించి వాస్తవాలు ఏంటో, ఏ విధంగా మన రాష్ట్రాన్ని వీళ్ళు రివర్స్ డెవలప్మెంట్లో తీసుకెళ్ళిపోయి ఎంత పొరపాటు చేశారో ఆ వివరాలన్నీ కూడా ప్రజలకు అర్థమయ్యే విధంగా మా వంతు మేము ఒక బాధ్యతగా తీసుకుని చెప్పాలని ఒక ప్రయత్నం చేస్తా ఉన్నాం. సో మూడు రోజులకు ఒకసారి మేము ఒక వైట్ పేపర్ తీసుకొచ్చి తప్పకుండా చెప్తాం. అందులో భాగంగా ఇప్పుడు రైతులందరూ కూడా ఎంతో ఆవేదనతోటి మరి రైతు బకాయిలు, ధాన్యం కొనుగోలు విషయంలో ఆ రోజు మేము చేసిన ప్రొక్యూర్మెంట్లో ఇంకా బకాయిలు ఉన్నాయని ఉభయ గోదావరి జిల్లాలో చాలా మంది రైతులు దీనికోసం ఎదురు చూస్తున్నారు. మీరందరూ కూడా దయచేసి అర్థం చేసుకోవాలి. సుమారు పదిహేను లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేసి వెళ్ళిపోయారు ఈ ప్రభుత్వం, గత ప్రభుత్వం. సో ఆ ప్రభుత్వం చేసిన కొన్ని అవకతవకలు, ఇబ్బందికరమైన నిర్ణయాలు ఇవన్నీ కూడా ఒకసారి సమీక్షించుకుని మేము ముందడుగు వేయాలి. అయినా కానీ పెద్ద మనసుతోటి ఈ సమస్య గురించి ఎప్పుడైతే అధికారులు నా దృష్టికి తీసుకొచ్చారో, నేను గౌరవ ముఖ్యమంత్రి గారిని, గౌరవ ఉప ముఖ్యమంత్రి గారిని నేను వివరించినప్పుడు వాళ్ళిద్దరు కూడా చాలా ఊహించని విధంగా సానుకూలంగా స్పందించి పదహారు వందల కోట్ల రూపాయల్లో ముందుగా వెయ్యి కోట్ల రూపాయలు తక్షణమే విడుదల చేద్దామని ఒక నిర్ణయం తీసుకున్నారు. అది మీ అందరికీ కూడా ఒక మంచి శుభవార్తగా నేను అందజేస్తున్నాను. తప్పకుండా తప్పకుండా నాలుగైదు రోజుల్లోపే ఎవరికైతే ఫస్ట్ మా లిస్ట్లో ఉన్నారో పాపం బకాయిల లిస్ట్లో రైతులు, వాళ్ళందరికీ కూడా వెయ్యి కోట్ల రూపాయల వరకు ఈ నాలుగైదు రోజుల్లోనే మేము డిపార్ట్మెంట్ నుంచి రిలీజ్ చేసి మీ అందరికీ కూడా కొంతవరకు ఉపశమనం కలిగిస్తాం. దానికి మరొక్కసారి నేను నిజంగా, ఎందుకంటే నాకు నాకు చాలా లోతుగా నాకు తెలుసు ప్రభుత్వంలో ఉన్న వాస్తవ పరిస్థితి, అయినా కానీ గౌరవ ముఖ్యమంత్రి గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి గారు స్పందించి చాలా అద్భుతంగా మన రైతాంగం కోసం మనం నిలబడాలని చెప్పి మా శాఖకి ఆ విధంగా అండగా నిలబడినందుకు మనస్ఫూర్తిగా సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్ నుంచి వాళ్ళిద్దరు కూడా నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ వెయ్యి కోట్ల రూపాయలు పారదర్శకంగా రైతుల అకౌంట్లోకి జాగ్రత్తగా నాలుగైదు రోజుల్లోనే అందించే విధంగా మేము చర్యలు తీసుకుంటాం. ఇంకొక ఆరు వందల కోట్ల రూపాయలు బకాయిలు ఉన్నాయి, అవి కూడా నాబార్డ్ తోటిను ఇతర బ్యాంక్స్ తోటి మేము నెగోషియేట్ చేస్తున్నాం. త్వరగా ఆ లోన్స్ తీసుకొచ్చి మీ అందరికీ కూడా అందించడానికి ఎక్కడ కూడా ఇబ్బంది కలగకుండా చూసుకోవాల్సిన బాధ్యత మా పైన ఉంది. దానికి తప్పకుండా మేము డిపార్ట్మెంట్ నుంచి మేము స్పందిస్తాం మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మాకు ఇంత చక్కటి అవకాశం కల్పించినందుకు ప్రజాప్రతినిధులే కాకుండా అధికార యంత్రాంగం కూడా కలిసి మనం పనిచేస్తేనే మనం ప్రజలకి జవాబుదారీతనం పెంచినట్టు అవుతాం. ఆ పారదర్శకత, ఆ నిజాయితీ ఈ ప్రభుత్వం ద్వారా నూటికి నూరు శాతం కనబడబోతోంది. దానికి మీ అందరం కట్టుబడి ఉన్నాం. మీరు కూడా దయచేసి కనీసం ఒక వంద రోజులు కొంచెం లోతుగా మాకు అవగాహన వచ్చేటట్టు, ఆ వంద రోజుల అవగాహనలో భాగంగా మీకు మరింత మేలు జరిగేటట్టు, భావితరాలకు ఉపయోగపడే విధంగా అన్ని కార్యక్రమాలు కూడా చాలా సక్రమంగా జరగడానికి మా వంతు మేము శ్రమిస్తాం. మీరందరూ కూడా దాంట్లో సహకరించండి, భాగస్వాములు అవ్వండి. మాకు ఈ అవకాశం కల్పించినందుకు మరొకసారి మీకు, మన రాష్ట్ర ప్రజలకి మనస్ఫూర్తిగా మీకు ధన్యవాదాలు తెలుపుకుంటూ కలెక్టర్ గారికి మరొకసారి thank you so much.
Thank you, thank you sir.